సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD news TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి V V D News T V nine three nine two three eight eight three seven nine. Nandyal జిల్లా బనగానపల్లె, అవుకు మండలాల్లో నిన్న రాత్రి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం. అవుకు బిలాల్ మసీద్ పై పడిన పిడుగు, పిడుగుపాటుతో కూలిన మసీద్ మినార్. రాత్రి సమయంలో మసీదులో ఎవరూ లేకపోవడం వల్ల తప్పిన ప్రమాదం.
ఏడండి?
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.